శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు? నేను ఊరి నుంచి వచ్చేసాను. నిన్న మీతో చెప్పాను కదా బయలుదేరేస్తున్నానని, వచ్చేసాను. పొద్దున్న లేచి మా కోడలు వాళ్ళ వా పుట్టింటారు కూడా ఈ ఊరే. వాళ్ళిద్దరూ ఇప్పుడే వాళ్ళ ఇంటికి వెళ్ళారు, మళ్ళీ రేపు వస్తామని. అందుకని వాళ్ళు వెళ్ళాక చేద్దాం వీడియో అని ఇప్పుడు చేస్తున్నాను. అందరూ టిఫిన్స్ అయిపోయాయా? టిఫిన్స్ చేశారా? ఏం టిఫిన్ చేసుకున్నారు? సండే స్పెషల్ అని చేసుకున్నారా ఏమన్నా? నేనైతే కానీ ఏమీ చేయలేదండి, వాళ్ళు బయట నుంచి తెప్పించుకున్నాను. ఏ మాట మాట్లాడాలన్నా భయం వేస్తుందండి. నేనేమో మీతో ఏదైనా షేర్ చేసుకుందామని చెప్తే మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసుకుంటే మాకెందుకు, గారైతే మాకెందుకు అలా అంటారు. లేకపోతే మొన్న పిల్లల గురించి నేను ఏదో చెప్తూ నిజంగా ఆ రోజున నేను కర్మ రోజున చెప్దాం అనుకోలే పండగ పూట ఎందుకని. కొంత మాట్లాడిన తర్వాత నాకు బాధ ఆగక మీతో షేర్ చేసుకున్నాను. వాళ్ళు ఎవరో కొత్త వాళ్ళేమో, మన వాళ్ళెవరో అలా మాట్లాడరు, అదంతా ఎందుకు సోది అని పెట్టారు నిన్న. మా నా మా వాళ్ళంతా నా ఆత్మీయులండి, మా ఛానల్ వాళ్ళంతా, అందుకని వాళ్ళతో షేర్ చేసుకుంటాను. మీకు సోది అనిపిస్తే ఎందుకు మీరు చూడడం మానేయచ్చు కదా అని రిప్లై ఇచ్చాను అనుకోండి. నేనేం కామ్గా ఊరుకోలేదు. కానీ అందుకని ఇప్పుడు ఏదైనా ఈ టిఫిన్ తెప్పించుకున్నానండోయ్ అని చెప్పాను అనుకోండి, మీకు మీరు ఏ టిఫిన్ తెప్పించుకుంటే మాకెందుకంటారు ఎవరో. అవన్నీ పట్టించుకోకూడదు అనుకోండి. యూట్యూబ్ చేసి వాళ్ళు అందరూ మనకు అనుకూలంగానే కామెంట్ చేయరు కదా, ఎవరికి తోచినట్టు వాళ్ళు చేస్తారు. కానీ కొన్ని చిరాకు అనిపిస్తాయి, అయ్యో వాళ్ళ పిల్లలకి అంత దెబ్బ ఇదైంది కదా, అందుకని ఆవిడ ఏమైనా చెప్పుకుందేమో అనుకోకుండా ఎందుకు సోది ఇట. ఎవరి దాకా వస్తే కానీ కష్టం వాళ్ళకి తెలియదు కొంతమంది అలాంటి వాళ్ళకి. మిగతా వాళ్ళందరూ అలా కాదు, అందరూ మన వాళ్ళందరూ ఎంత రెస్పాండ్ అయ్యారండి, మీ అందరి బ్లెస్సింగ్స్తోనే పిల్లలు కోలుకున్నారు అని అనుకుంటున్నాను. చిన్న అబ్బాయిది ఇంకా కాలు దెబ్బే, పెద్దవాడిది చాలా అదృష్టం కదా. అందుకని నిన్న అందరూ కూడా పినాన్ని చూసిన ఆనందం మీ మొహంలో స్పష్టంగా తెలుస్తోంది అలా అని కూడా చెప్పారు. మనం మాట్లాడుకుంటాం, రకరకాలు మాట్లాడుకుంటాం, జనరల్ టాపిక్స్ మాట్లాడుకుంటాం, మామూలు టాపిక్స్ మాట్లాడుకుంటాం, ఇంట్లో అవి మాట్లాడుకుంటాం. అది మన ఇష్టం కదా. చెప్పేదాన్ని నేను, వినేవాళ్ళు మీరు, మీరు రెస్పాండ్ అవ్వబట్టే కదా నేను ముందుకెళ్తున్నాను. ఇంకా మిగతా వాళ్ళకి ఎందుకండి అక్కర్లేని విషయాలన్నీ అనిపిస్తూ ఉంటుంది అది. కాకపోతే కొంతమంది కొంతమంది క్రిటిసైజ్ చేసి ఆనందం పొందుతూ ఉంటారు అనుకోండి, అది వేరే విషయం. ఇంకేంటి సంగతులు? మీరేం చేశారు నిన్న మొన్న? మీకు కూడా పండగ హడావుడి అలసట్లు అన్నీ తగ్గాయా?
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడప్పుడు అంత అలిసిపోయి ఉండదు శివరాత్రి. అది వీలైన వాళ్ళు ఉపవాసం ఉంటారు, శివాలయానికి వెళ్తారు. ఎక్కువ శివ ధ్యానం చేసుకుంటే మంచిది. ఈలోపు రథసప్తమి వస్తుంది. రథసప్తమి పాలు పొంగించుకోవడం, పరమాన్నం చేసుకోవడం, అది. తర్వాత మళ్ళీ ఉగాదే, అప్పటిదాకా ఏమీ లేవు. ఇలా ఇంతంత మూడేసి రోజులు నాలుగేసి రోజులు పండగలు అయితే ప్రస్తుతానికి ఏమీ లేవు, మళ్ళీ దసరా నవరాత్రుల దాకా. అది ఇంకేంటండి సంగతులు. నేను ఒక విషయం చెప్తున్నానండి, అది నేను ఇదివరకు చెప్పిందే, కానీ అప్పటికప్పుడు మన మీరు మర్చిపోకుండా నేను మర్చిపోకుండా ఎప్పుడు అనుభవం అప్పుడే. మనకి ఏ కష్టం రానివ్వండి, ఏ సుఖం రానివ్వండి, సుఖమైనా సరే అసలు ఎవరితోనూ పంచుకోకూడదు, ఎవరితోనూ షేర్ చేసుకోకూడదు అని బాగా అనిపిస్తోందండి. కానీ మనుషులం కదా, గమ్మున చెప్పేస్తాం. బాధ వచ్చిందనుకోండి చెప్తాం. అంటే బాధ అంటే మూడు పెళ్ళాలు దెబ్బలాడుకోవడాలు, కుటుంబ విషయాలు అలాంటివి చెప్పవచ్చు, కానీ ఏవో దెబ్బలు తగిలా ఇలాంటి బాధ అయితే చెప్తాం. ఇంట్లో కూడా చెప్పకూడదు. ఎందుకంటారా, మన పెద్దవాళ్ళు అలా ఉంటారని తెలుసు. కొంతమంది అంత చాదస్తంగానూ ఉండరు, ఏదో గ్రంథ పఠనం చేసుకుంటూ అలా ఉంటారు. మా నాన్నగారికి బుక్, మా అమ్మకి ఎంత బుక్ రీడింగ్ హ్యాబిట్ ఉందో మా ఫాదర్కి అసలు లేదు. ఉద్యోగం చేసిన నాళ్ళు ఆయన ఉద్యోగం ఇదే తప్ప. ఎప్పుడైతే బుక్ రీడింగ్ అలవాటు లేదో అది వాళ్ళకే ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే ఎంతసేపు స్నే టీవీ చూస్తూ ఉండలేరు, ఇరవై నాలుగు గంటలు టీవీ ఏం చూస్తూ ఉంటారు. పైగా మా నాన్నగారు చిన్నప్పటి నుంచి కోపిష్టి మనిషి అన్నాను కదా, ఆయన పెద్ద మాట్లాడేవారు కాదు మాట. అందుకని ఇప్పుడు సడన్గా కబుర్లు చెప్పే మాట్లాడమంటే రావు కదా మాటలు, మాకు మా అమ్మతోనే ఎక్కువ అలవాటు. అందుకని ఏదో ఒకటి రెండు విషయాలు మనవాళ్లే కదా అని ఇలా ఉంటారు. ఇలాగా ఒక్కొక్కసారి నిన్నేళ్ల తర్వాత నేను ఏదో మాట జారి ఛానల్లో చెప్తే పెద్దవాళ్ళు అలాగే ఉంటారు, మనకి పెద్దతనం వస్తుంది, అలా ఏంటో బోల్డు కామెంట్లు అనుకోండి. అప్పుడు అనుకున్నాను నాదే బుద్ధి పొరపాటు, ఎందుకంటే ఎప్పుడు పెద్దతనం వచ్చి విసిగిచ్చినా ఏం చేసినా పెద్ద ముసలి వాళ్ళదే రాజ్యం, వాళ్ళని ఎవరైనా అంటే అందరూ పెద్దవాళ్ళని అలా అనకూడదని నీతులు చెప్పేస్తారు. కానీ ఎవరి బాధ వాళ్ళది కదండి, పడేవాడికే తెలుస్తుంది ఎవరికైనా ఆ బాధ. కొంతమంది చాలామంది మన వాళ్ళు అవును మా సర్దుకోవాలి, చెయ్యాలి, అలాగే ఉంటూ ఉంటారు అంటారు. ఏదైనా పని చేసేవాడికే దాని బరువు బాధ్యత తెలుస్తుంది, మోసేవాడికే అంటారు అలాగా. అదే నేను అన్నది కూడా ఏమీ లేదు, ఒక నాలుగు రోజులు జీవితాంతం చూసేయక్కర్లేదు, రిలీఫ్ కోసమైనా మా వదినైనా ఎవరైనా వచ్చి ఉంటే నేను గుమ్మం కదిలి వెళ్ళడానికి ఉంటుంది కదా ఎక్కడైనా అని అనుకున్నాను. మొన్న మా నాన్నగారిని ఒక హెల్పర్ వస్తాడు, మా నాన్నగారికి పనులన్నీ చూస్తాడు వీరబాబు అని చెప్తాను కదా, అతనికి ఒక రోజుకి వెయ్యి రూపాయలు ఇచ్చానండి. ఇస్తే ఉంటానన్నాడు. కుదరదు కుదరదు అన్నాడు. అప్పుడు ఇంత అని అంటే నేను ఐదు వందలు అన్నాను అనుకున్నాను, వెయ్యి రూపాయలు అంటే అప్పుడు ఒప్పుకున్నాడు. పోనీ వెయ్యి రూపాయలు అదే దానికైనా దొరికింది కదా అని సంతోషించి వెళ్ళాను అనుకోండి. చెప్తున్నా అదే మన వాళ్ళు ఎవరైనా వచ్చి ఓ నాలుగు రోజులు ఉంటే ఇంకోలా ఉంటుంది కదా, ఆయనకి మన వాళ్ళు ఉన్నారు అని నేను ఒక ఇంకో రెండు రోజులు ఉన్నా నష్టం లేదు. మా అబ్బాయికి ఏమో కోపం, తాతగారు సర్దుకుంటారు నువ్వు ఉండు, ఎలాగోలా ఏం పర్వాలేదు, చూసి వాళ్ళు ఉన్నారు కదా, కావాలంటే డాడీ వెళ్ళిపోతారు, రెండు రోజులైనా ఉండవా అని వాడికి కోపం. ఎంత కోపం అంటే ఆ కోపంతో ఇరిటేట్ ఎంత ఇరిటేట్ అయిపోయాడో వాడు, నేను ఉండలేదని ఇంకో రెండు రోజులు. అంటే వాళ్ళు ఇది పిల్ల కోడలు అంతే, వచ్చి ఎక్కడుందండి ఒక్క రోజులో వెళ్ళిపోతారా అత్తయ్య అని అది గొడవ చేసింది. పిల్లలకి ఉండాలని ఉంటుంది, మరి ఇంట్లో నా పరిస్థితి నేను రోజు కదిలి వెళ్ళడమే ఎక్కువ అసలు. అలా ఒక మనిషి అమ్మపోయి ఐదేళ్ళు దాటిపోయింది, ఇన్నాళ్ళ నుంచి గుమ్మం కదలకుండా అలా ఉండిపోవడం అన్నది కూడా ఎంత కష్టమో. ఎందుకంటే చాలామంది తీర్థయాత్రలని ఇక్కడికని అక్కడికని టూరిజం ప్లేసెస్కి అవన్నీ వెళ్తూ ఉంటారు కదా, అలా వెళ్ళాలి తిరగాలని అని ఉంటుంది కదా. చూసినందుకు కాదు, కానీ ఎప్పుడైనా అలా రిలీఫ్ పాయింట్ ఎవరైనా వచ్చి ఉంటే, అంటే ఎవరో ఉండరు మన వాళ్ళే, ఇటు కోడలు వచ్చి నాలుగు రోజులు ఉండి వెళ్తే బాగుంటుందని ఉంటుంది కదా, అందులో నాకు తప్పేమైనా ఉందా నాకు చెప్పండి. బాధ్యత తీసుకోవాలి కదా. నీకు జీవితాంతం చూడటం ఇష్టం లేకపోతే చూస్తున్నాగా. అందుకని ఏదో ఆ ఉడుకుమోతనం కొద్దీ అయ్యో పిల్లలకి బాగుండిపోయినా వెళ్ళకపోయినా, ఇంకా మా పెద్ద అబ్బాయిని చూడాలని కొట్టుకుంది పాపం, వాడికి దారుణంగా జరిగింది కదా అని చెప్పి ఆ ఇదితో అన్నాను. నేనేదో పెద్దవాళ్ళని అనేస్తానేమో అని సర్దుకోవాలి, మనకేమో మనకి పెద్దతనం వస్తుంది అని అలాగా కామెంట్స్ వచ్చాయి. ఈ ఇప్పుడు ఈ విషయం షేర్ చేసుకుంటున్నాను కానీ ఇంకెప్పుడు బాబాయ్ ఏం చెప్పకూడదు మన విషయాలు అంటూ మన వాళ్ళు అని చెప్పారంటే మన వాళ్ళు ఎవరో అలా కాదు, ఎవరో కొత్త వాళ్ళు అయ్యి ఉంటారు బహుశా కామెంట్లు చేసిన వాళ్ళు అని అనుకుంటున్నాను నేను. మరి ఇదండి సంగతి. కానీ చెప్పాగా మీరందరూ మీతో అనుబంధం విడదీయలానంత అయిపోయిందని. నేను మాట్లాడడం మొదలెట్టేటప్పుడు ఒకటి చెప్దాం అనుకుంటాను, కానీ ఈ లోపల ఏదో నా వాళ్ళతోనే మాట్లాడుతున్నాను క్లోజ్గా అని చెప్పి ఒకటి ఇంకోటి ఇంకో రెండు మూడు ఏవో నా బాధలు నా సమస్యలు లేకపోతే సహజంగా జరుగుతూ ఉన్నవో లోకంలో అవి చెప్తూ ఉంటాను.
అంతకన్నా ఏమీ లేదు. కన్న తండ్రి పట్ల బాధ్యత ప్రేమ నాకు ఉండదా? ఏదైనా చేసినా వంట దగ్గర నుంచి ఏదో ఒకటి చేసేసి తినమని అన్నం. ఆయన తినని మేము తిని చేసుకు తిన్నప్పుడు అదే చేసి ఆయన తినరు కాబట్టి ఆయనకి ఇంకోటి చేస్తాను. నేను కూడా ఏమి ఇరవై ఏళ్ళు పాతికేళ్ల చిన్నపిల్లనేం కాదు కదా, అన్నీ చే బాధ్యత మొయ్యడానికి కొంచెం కష్టం అనిపిస్తుంది. పైగా నాకు కూడా చాలా ఆపరేషన్స్ అవన్నీ అయ్యాయి అని కూడా చెప్పా ఒకసారి. అది ఆ ఇదితోనూ ఆ ఉడుకు మొత్తంతోనూ మెయిన్ పిల్లలకి బాగాలేకపోయినా నేను కదలలేకపోతున్నాను అన్న ఇదితోనూ ఏదో చెప్పాను. అంతేగాని అలా ఆయన్ని చూడని మనిషినైతే నా మీద బాధ్యత వేసుకుని తీసుకోను. అయ్యో పిల్లలు అన్నాక ఎవరు చూడకపోతే ఏమైపోతారు. పైగా మీ మా నాన్నగారే మొదట్లో అనేవారు, మీ నెత్తిన పడ్డాను ఇలా అంటే, అదేంటి నాన్న చిన్నప్పుడు పిల్లలు అల్లరి చేస్తారు, అలా ఉంటారు ఇలా ఉంటారు, అంత మాత్రాన పిల్లల్ని వదిలేస్తారా? అలాగే తల్లిదండ్రులు ముసలాళ్ళు అయ్యాక పిల్లలు వాళ్ళని వదలకూడదు, ఆయనకే నేను చెప్పేదాన్ని. కాకపోతే ఒక నాలుగు రోజులైనా ఎవరు బాధ్యత తీసుకోకపోతే ఎలాగా అని నా పరిస్థితిని బట్టి నాకు అనిపించింది. అదండి, మళ్ళీ నా మా సంగతులే మా ఇంటి సంగతులే చెప్పి మిమ్మల్ని విసిగిస్తున్నాను. రేపటి నుంచి మళ్ళీ కొత్త సంగతులు ఏమైనా మాట్లాడుకుందాం మరి, ఓకేనా? మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు అందరూ కూడా ఎలా ఉన్నారు, పండగ అలసట తీరిందా అన్నీ కూడా చెప్పండి. ఉంటాను మరి, మళ్ళీ కామెంట్ రూపంలో మాట్లాడుకుందాం. మీ స్నేహితురాలు విజయ పన్నాల.